మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని తిరుపతి జిల్లా చంద్రగిరి సమీపంలోని బీటెక్ చదువుతున్న దళిత విద్యార్థిపై దాడిని ఖండిస్తున్నామని బెల్లంపల్లి మాదిగ హక్కుల దండోర నాయకుడు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రాజనర్సు అన్నారు. దళిత విద్యార్థిపై దాడి చేసిన వారిపై ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఆయనతో పాటుగా పట్టణ అధ్యక్షులు శివాజీ తదితరులున్నారు.
కాదని మా మాది హక్కుల దండోరా మరి ఆక్షేపిస్తూ ఉన్నది. అదే సందర్భంలో ఈ దళితుల మీద దాడులు అనేది ఈ దేశంలో, రాష్ట్రంలో ఈ పరంపర కొనసాగుతూనే ఉన్నది. అంటే రోజు మరి రోజు నిత్యంలో ఒక భాగంగా ప్రతిరోజు దేశంలో, రాష్ట్రంలో ఏదో ఒక మూలల, ఏదో ఒక రాష్ట్రంలో అమ్మాయిల మీద కానీ అబ్బాయిల మీద కానీ ఇలాంటి మరి దాడులు, హింసాత్మక సంఘటనలు జరగడమే కాకుండా మా దళితుల మహిళలను కూడా మరి మానభంగాలు చేయడము, హత్యలు చేయడము, మరి ఇలాంటి చర్యలను కూడా మా మాది హక్కుల దండోరా ఖండిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ వీళ్లకు ఎలాంటి శిక్షలు వేస్తే మరి బాగుంటుంది, ఎలాంటి వేస్తే బాగుంటుంది అనేది మరి ఒక్కసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీటి మీద సీరియస్నెస్ తీసుకొని మరి తక్షణమే వీళ్లకు కఠినమైన చర్య, కఠినమైన చట్టాలను మరి కొన్ని రూపొందించి వీళ్ళను కఠినంగా శిక్షించితేనే మరి ప్రజల మధ్యలో ఇలాంటి నా కొడుకులను ఉరితీస్తేనే ఇంకొకరికి బుద్ధి వస్తుందని మరి మాది హక్కుల దండోరా డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ దేశంలో, రాష్ట్రంలో నిన్నటికి నిన్న నిర్మల్ జిల్లా ముదోల్లో మరి మా సోదరులు, మా సహ సోదరులు మరి ఏదైతే మహాత్మా బుద్ధ విగ్రహం పెడితే మరి పక్కకే ఉన్న వాళ్ళు వచ్చి అగ్రవర్ణ కుల దురహంకారులు వచ్చి మరి విచక్షణ రహితంగా దాడి చేసి కుట్రని కూడా మా మాది హక్కుల దండోరా ముక్త కంఠంతో ఖండిస్తున్నదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా యావత్ తెలంగాణ రాష్ట్రం ప్రజానికానికే కాకుండా ఆంధ్ర, తెలంగాణ, యావత్ దేశ ప్రజలందరూ కూడా మా మాది హక్కుల దండోరా విజ్ఞప్తి చేస్తా ఉంది. ఎవరు ఎక్కడున్నా కూడా ఇలాంటి సంఘటనలను ముక్త ఖండంతో ఖండించి మరి ఈ దళితులకు రక్షణ నిలవాలని ఈ సభ్య సమాజాన్ని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి తిరుపతిలో ఒక దళిత బీటెక్ విద్యార్థిని మరి వాళ్ళ జూనియర్లు అయినటువంటి తోటి విద్యార్థులు మరి కులం పేరుతో దూషిస్తే మరి కులం పేరుతో దూషించవద్దని అన్నందుకు అతని మీద రాళ్లతో, హాకీ స్టిక్స్తో విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచి మూత్రం నోట్లో పోయడాన్ని ఇవాళ సభ్య సమాజం సిగ్గుపడేలా, సభ్య సమాజం తలదించుకునేలా చేసిన ఈ చర్యను మా మాది హక్కుల దండోరా ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఎవరైతే ఈ దోషులు ఉన్నారో ఈ దోషులందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని మా మాది హక్కుల దండోరా డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇందులో చేసిన వారు మరి వీళ్ళ వెనకాల రాజకీయ అండదండలు కానీ మరి అధికార బలం కానీ ఏ ఏ ఎంత ఉన్నప్పటికీ కూడా వాళ్ళను చట్టపరంగా శిక్షించి మరి వాళ్ళను ఫస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్షించాలని మా మాది హక్కుల దండోరా డిమాండ్ చేస్తా ఉన్నది. ముఖ్యంగా ఏదైతే దీంట్లో దాడి చేసిన వాళ్ళలో కేవలం సగం మందిని మాత్రమే అరెస్ట్ చేసి మిగతా వాళ్ళను మరి ఉప